మంగళవారం హనుమకొండ భవానీనగర్లోని తన నివాసంలో గ్రేటర్ వరంగల్ 16వ డివిజన్ ధర్మారంకి చెందిన అర్హులైన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల ప్రొసీడింగ్ కాపీలను పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. ప్రభుత్వ సంక్షేమ పథకాల లబ్ధిదారులు ఎవరికీ ఒక్క రూపాయి కూడా ఇవ్వొద్దని, ఎవరైనా తీసుకుంటే వారిపై చర్యలు తీసుకుంటామని అన్నారు.
దొరలాగా పెత్తనం చేయడానికి కాదు ప్రజాస్వామ్య వ్యవస్థ అనేది. మీ ఓట్లతోటి వచ్చే ప్రభుత్వం ఏంది అంటే మీ ప్రభుత్వం అయి ఉండాలి. అందునుంచి వాళ్ళు మీరు చూస్తే రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ప్రజా ప్రభుత్వంగా పనిచేయడం జరుగుతుంది. మరి నెలకు 6,500 కోట్ల అప్పు కట్టుకుంటూ కూడా ఇవాళ మనం ఉచిత బస్ సౌకర్యం ఇచ్చినాం, 200 యూనిట్ల ఉచిత కరెంట్ ఇచ్చాం, తర్వాత గ్యాస్ సిలిండర్లు 500 రూపాయల సబ్సిడీ తోటి ఇచ్చాం. అదే కాకుండా ఇవాళ మనం చూస్తే మనం చదువుకునే పిల్లలకు హాస్టల్ ఉన్న పిల్లలకు మరి హాస్టల్ సౌకర్యాలు కూడా సక్రమంగా లేకుంటే, అక్కడ కూడా వాళ్ళకి సరిగ్గా తిండి రాకుంటే వాళ్ళ భోజనం యొక్క ఖర్చులు 40% పెంచడం వలన ఇవాళ మీ పిల్లలు ఎవరైనా ఉంటే అడగండి. నేను హాస్టల్ పోయినప్పుడు అడిగాను, ఒక 6 నెలల కింద పోయినప్పుడు అడిగితే మీకు చికెన్ పెడుతున్నారా అంటే చికెన్ లేదు సార్ అనేవాళ్ళు, తిండి ఎట్లున్నది అంటే ఇబ్బందిగా ఉన్నది అనేవాళ్ళు, ఒళ్ళు దురద పెడతాను సార్ మాకు సక్రమంగా సబ్బులలో అందుబాటులో లేవు. అమ్మాయిలైతే పాపం వాళ్ళ ఇబ్బందులు చెప్పుకోలేని పరిస్థితి ఉండేది. కానీ వాళ్ళ 40% డైట్ ఛార్జీలు పెంచడం వలన దాని తర్వాత పోయా నేను, మళ్ళీ అదే హాస్టల్లో పోయి అడిగాను, ఎలా ఉందిరా తల్లి ఇప్పుడు మీ భోజనాలు అంటే చాలా బాగున్నాయి సార్, నెలకు 4 సార్లు చికెన్ పెడుతున్నారు, 2 సార్లు మటన్ పెడుతున్నారు, ప్రతిరోజు ఒక పండు ఇస్తున్నారు, మధ్యాహ్నం 4 ఆ ప్రాంతంలో పలాహారం మన అల్పాహారం ఇస్తున్నారు. ఇవన్నీ నిజం అవునా కాదా మీరు తెలుసుకోండి. అంటే ఈ ప్రభుత్వము విద్యకు ఎంత ప్రాధాన్యత ఇస్తుందో మీరు ఒకసారి అర్థం చేసుకోండి. అందునుంచే రేవంత్ రెడ్డి గారు పాదయాత్ర చేసేటప్పుడు 2 అంశాల మీద చాలా స్పష్టంగా చెప్పిండు. ఒకటి విద్య, 2 వైద్యం. వీటికి ప్రతి కుటుంబం విపరీతంగా ఖర్చు అవుతున్నారు. ఇవాళ విద్య విషయంలో చూస్తే ప్రైవేటు పాఠశాలకు పంపిస్తున్నారు అందరూ. ఇవాళ నేను చెప్తున్నా, మీరు ప్రైవేటు పాఠశాలకు పంపించిన వాళ్ళకు రాబోయే రోజులలో ఆ పిల్లలకి ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా వస్తాయి. ఎందుకంటే నీ కొడుకు నువ్వు మంచిగా 1,00,000 రూపాయలు కట్టి ప్రైవేట్ స్కూల్ పంపించినావు, ఇంక నీకు రేషన్ కార్డు ఎందుకు? నీకు 200 కరెంటు ఉచితంగా ఎందుకు ఇవ్వాలి? నీకు గ్యాస్ సిలిండర్ ఎందుకు ఇవ్వాలి? రేపు పొద్దున ఆడబిడ్డ కట్నాలు ఎందుకు ఇవ్వాలి? అవునా కాదా? నువ్వు 1,00,000 రూపాయలు పెట్టి నువ్వు కొడుకున్న బిడ్డను చదివిస్తాను ప్రైవేట్ స్కూల్లో, ఈ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు నీకెందుకు ఇవ్వాలి? ఇంకోళ్ళకైతే ఇంకా 10 రూపాయలు ఎక్కువ ఇవ్వచ్చు.
ప్రభుత్వ బడిలో చదువుకున్న వాళ్ళకే సంక్షేమ కార్యక్రమాలైన రోజులు వస్తాయి. రెండోది, రేపు ఉద్యోగాలలో కూడా ప్రభుత్వ పాఠశాల చదువుకున్న వాళ్ళకే ప్రాధాన్యత వస్తుంది. ప్రైవేటు పాఠశాల చదువుకున్న వాళ్ళు వెనకబడిపోతూ ఉంటారు. ప్రభుత్వం కొన్ని కోట్లు ఖర్చు పెడుతుంది చదువుకు. ఆ కోట్లు ఎవరిది? మీయే పైసలు. మీకే గురించే కోట్లు ఖర్చు పెడుతున్నాం. ఇవాళ మన పరకాల నియోజకవర్గంలో 200 కోట్లతోటి యంగ్ ఇండియా రెసిడెన్షియల్ పాఠశాలలు అని చెప్పి తొందరలో ఇప్పుడు రేపు 28వ తారీఖు లోపల టెండర్లు అయిపోతున్నాయి. 18 నెలల్లో వాటిని ప్రారంభించాలి అని చెప్పి చేస్తున్నాం. 500 మంది పిల్లలు అంతర్జాతీయ స్థాయిలో ఉన్న సౌకర్యాలతోటి వాళ్ళ దేశంలోనే తెలంగాణలో బ్రహ్మాండమైన ఇన్స్టిట్యూషన్స్, పాఠశాలలు వచ్చినాయి అనే విధంగా మీ కుటుంబం ఎక్కువ ఖర్చు పెట్టేది చదువు గురించి, వైద్యం గురించి. అందుగురించి ఇవాళ ఆరోగ్యశ్రీ కూడా 5 లక్షల నుండి 10 లక్షలు పెంచినాం. రాబోయే